అందరికీ హాయ్ అండి. మనం ఇప్పుడు వచ్చేసి అయితే వీడియోలో లాంగ్ ఫ్రాక్ మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తానండి. తీసుకున్న మెజర్మెంట్స్ కూడా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ అయితే నేను చూపిస్తానండి. ఇప్పుడైతే ఈ వీడియోలో వచ్చేసి మనము లాంగ్ ఫ్రాక్ యొక్క హైట్ మనం అంటే సైజ్ ఇచ్చినప్పుడు ఎలా మెజర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. ముందుగా మనం కుట్టుకుంటూ ఉన్నది కదా భుజాల జాయింటింగ్ దగ్గర నుంచి చూడండి, ఇలా టేపును పెట్టుకొని మన కింది వరకు లాంగ్ ఫ్రాక్ ఎంత హైట్ ఉంది అనేది అయితే ఈ విధంగా కొలుచుకోండి. ఇలా నీట్గా కొంచెం కొంచెంగా క్లాత్ నీట్గా జరుపుకుంటూ టేపుని అయితే ఈ విధంగా పెట్టి కొలిచేసుకోండి. చూసారా, 47.5, 47.5 అయితే వచ్చేసిందండి. 47.5 మనకైతే వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మనము ఆ 47.5ను ముందుగానే లాంగ్ ఫ్రాక్ ఫుల్ మెజర్మెంట్ అయితే రాసి పెట్టుకోవాలండి. ఫ్రాక్ యొక్క ఫుల్ హైట్ అని రాసి పెట్టుకుంటే మనకి ఈజీగా కట్ చేసుకునేటప్పుడు నోటి ఈజీగా ఉండిపోతుంది మనకు. అలా చూడండి, ఇలా ఫుల్ హైట్ రాసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము వాళ్ళ యొక్క బాడీ హైట్ చూసుకోండి. ఏమైనా పెంచమన్నారా, అదే సైజు పెట్టమన్నారా, మనం ముందుగానైతే సేమ్ రాసుకునేటప్పుడు చూసుకోండి. హైట్ పెంచేది ఉంటే కటింగ్ చేసేటప్పుడు పెంచేసుకోండి, ఓకేనా. వీళ్ళది వచ్చేసి అయితే మనకు 12.5 ఉంది. బాడీ హైట్ అయితే ఏం పెంచమని చెప్పలేదు. ఫ్రాక్ యొక్క హైట్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ అంటే మనకు ఒక 51 ఇంచెస్ వచ్చేలాగా పెట్టమన్నారు మొత్తం అండి. నేను మనం న్యూ క్లాత్ కట్ చేసేటప్పుడు చూపిస్తాను అదైతే. చూడండి, ఇలా ఫుల్ హైట్ వచ్చేసి 47.5, బాడీ హైట్ వచ్చేసి మనకు 12.5 వచ్చింది. ఇప్పుడు నెక్ హైట్ చూసుకోండి. నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ మనకు 5 ఇంచులు అయితే ఉందండి. Front neck back neck same ఉందండి వీళ్ళది. చూడండి, ఇలా చిన్న టేపును స్ట్రైట్గా పెట్టుకొని మనం మార్క్ చేసుకుంటే ఈజీగా మనకు నెక్ యొక్క విడ్త్ కానీ డీప్ అయితే తెలిసిపోతుంది. చూడండి, హైట్ ఎంత ఉంది, నెక్ యొక్క హైట్ అనేది తెలిసిపోతుంది. ఇలా టేపును పెట్టుకుంటే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు ఐదే ఉన్నదండి వీళ్ళకైతే. ఇలా అన్నీ చూసుకుంటూ రాసి పెట్టుకోండి. ఆమ్ రౌండ్ కొలుచుకునేటప్పుడు ఎప్పుడైనా బ్యాక్ సైడ్ నుంచే కొలుచుకోవాలండి, ఓకేనా. మనం బ్యాక్ సైడ్ కొలుచుకుంటే ఏంటంటే ఫ్రంట్ అనేది లోతు తీస్తాం కాబట్టి మనకు ఎక్కువ వచ్చేస్తుంది. చూడండి, వీళ్ళది ఈ విధంగా టేపుని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. మనకు వచ్చేసి అయితే 8.25 ఇంచులు వస్తుందండి. డబుల్ ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి 8.25, ఫుల్ వచ్చేసి 16.5 అవుతుందండి. మనం ఈ విధంగా ప్రతిదీ నోట్ చేసి రాసుకోవాలండి. రాసుకుంటే మనము మెయిన్ క్లాత్ అంటే మనము న్యూ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది, ఓకేనా. హ్యాండ్ యొక్క హైట్ కూడా చూసుకోండి. ఒకవేళ ఫుల్ హైట్ పెట్టమంటే వాళ్ళ దగ్గర నుంచి మెజర్ తీసుకోండి, లేదా షార్ట్ హ్యాండ్స్ అయితే చూసేసుకోండి ఎంత వచ్చేసిందో. మనకు బుట్టతోటి ఉన్నా కూడా అంత ఎత్తు బుట్ట ఏం లేదు కాబట్టి 6 ఇంచులు అయితే వచ్చేసిందండి. 6 ఇంచులు అయితే రాసేసుకోండి. హ్యాండ్ యొక్క హైట్ వచ్చేసి మనకు 6 ఇంచెస్ ఉంటుంది. ఈ విధంగా ఎవరు ఫుల్ ఫ్రాక్ కుట్టమన్నప్పుడు, మనకు లాంగ్ ఫ్రాక్ కుట్టమన్నప్పుడు ఈ విధంగా మెజర్మెంట్స్ అనేది రాసుకుంటే మనం ఈజీగా న్యూది కట్ చేసుకున్నప్పుడు టక టక కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి.
హ్యాండ్ యొక్క లూజ్ కూడా కొలుచుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకు 11 ఇంచులు ఉందండి. ఇలా 11 ఇంచులు అయితే రాసేసుకోండి హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి. ఇప్పుడు చూడండి నడుము అనేది చూసుకుందామండి. ఇలా మనకు డోరీస్ ఉన్నాయి కదా, ఇక్కడ డోరీ నుంచి అక్కడ డోరీ వరకు అయితే ఎంత ఉందో ఒకసారి అయితే చూసేసుకోండి. వీళ్ళ నడుము వచ్చేసి మనకు 16 ఇంచులు అవుతుందండి డబల్ ఫోల్డింగ్ పైన, అంటే మొత్తం వచ్చేసి 32 ఇంచెస్ ఉందండి. చూడండి, కాకపోతే వీళ్ళు ఈ వచ్చిన సైజుకు ఒక 2 ఇంచెస్ కలిపి మనకు నడుము లూజ్ అయితే చెప్పారు. 32 అంటే మనం ఇప్పుడు 34 ఇంచెస్కి అయితే మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని మెజర్మెంట్స్ అయితే రాసేసుకోవాలండి ఫస్టే మనం. వీళ్ళకి వచ్చేసి చెస్ట్ పాయింట్ నడుము పాయింట్ సేమ్ ఉందండి. అది 32 ఇంచెస్ ఉంది, ఇది కూడా అంటే చిన్న పిల్లలయ్యే కదా, అందుకోసం చెస్ట్ అయితే నేను ఏం రాయట్లేదండి. నేను నార్మల్గా లాంగ్ ఫ్రాక్ ఎలా స్టిచ్ వేసుకుంటానో అదే మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. ఒకసారి బ్యాక్ నెక్ కూడా ఏమైనా డౌట్ ఉంది అంటే మనం ఇలా కొలుచుకోవడంలో తప్పేం లేదండి. చూసుకోండి, ఈ విధంగా ఒకసారి టేప్ పెట్టేసుకొని దానికి కూడా మార్కింగ్ వేసుకుంటే చూడండి కరెక్ట్ 5 ఇంచెస్ అయితే వచ్చేసింది. ఒకవేళ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసేసుకొని అంతే సైజు రాసేసుకోండి. ఓకేనా? ఇలా మనకు ఎవరైనా లాంగ్ ఫ్రాక్ ఇస్తే ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే తీసి రాసి పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఒకవేళ బోట్ నెక్ ఇట్లా స్టిచ్ చేయమంటే షోల్డర్ మెజర్మెంట్ తీసుకోండి. తర్వాత వచ్చి ఫుల్ హ్యాండ్స్ పెట్టమంటే ఫుల్ హ్యాండ్స్ యొక్క మెజర్మెంట్, హ్యాండ్ యొక్క లూజ్ అయితే రాసి పెట్టుకోవాలండి. ఒకవేళ సేమ్ ఫ్రాక్ లాగానే కుట్టుమని అంటే మాత్రం మనకి ఎలాంటి మెజర్మెంట్స్ అయితే అవసరం లేదండి. ఓన్లీ బోట్ నెక్ అంటే షోల్డర్ ఒకటి తీసుకుంటే నెక్కులు రాసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఈజీగా మనమైతే ఈ విధంగా మెజర్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ ఫుల్ కొత్త లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేయాలో స్టిచ్ చేయాలో కూడా ఫుల్ వీడియో పెడతాను, అందరూ చూడండి. చాలా ఈజీగా నీట్గా ఎవరైనా సరే స్టిచ్ వేసుకునేలాగానే వీడియో అయితే ఉంటుందండి, తప్పకుండా అందరు చూడండి. ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే తీసుకోండి. ఈ మెజర్మెంట్స్ తోటి మనము లాంగ్ ఫ్రాక్ అనేది కటింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you. Thank you for watching.